పిల్లారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మరోసారి మీ అందరినీ కలుసుకోవడానికి ప్రభు ఇచ్చిన అవకాశాన్ని బట్టి దేవాతి దేవుణ్ణి స్తుతిస్తూ ఆయన నామాన్ని ఘనపరుస్తూ ఉన్నాము. మరి గడిచిన వారము చెప్పిన వాక్యము మీకు అర్థమైందని నేను నమ్మి ప్రభువును స్తుతిస్తున్నాను. మరి చివరి మాటలను మరోసారి చదువుకొని ప్రార్థన చేసుకొని ముందుకు సాగిపోదాం. యెషయా రాసిన గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము పదకొండవ వచనం మరలా చదువుకుందాం.
కావలివాడా, రాత్రి ఎంత వేళైనది?
కావలివాడా రాత్రి ఎంత వేళైనది, కావలివాడా రాత్రి ఎంత వేళైనది అని ఒకడు శేయూరులో నుండి కేకలు వేసి నన్ను అడుగుచున్నాడు.
కావలివాడా, రాత్రి ఎంత వేళైనది అని ఒకడు శేయీరులో నుండి కేకలు వేసి నన్ను అడుగుచున్నాడు. కావలివాడు ఉదయమగును, రాత్రియు అగును.
కావలివాడు అది ఉదయమునగును రాత్రి అగును, మీరు విచారింపగోరిన ఎడల విచారించుడి, మరలా రండని అనుచున్నాడు.
మీరు విచారింపగోరిన ఎడల విచారించుడి, మరలా రండి అనుచున్నాడు.
ప్రార్థన చేసుకుందాం. స్తుతిలో పాత్రుడా, స్తోత్రార్హుడా, గొప్ప దేవా, చదవబడిన లేఖన భాగములను మీరు దీవించండి. ఏ ఉద్దేశముతో మీరు వ్రాయించారో ఆ ఉద్దేశాన్ని పరిశుద్ధాత్మ ద్వారా మాకు బోధించమని నీ మాట నా నోట ఉంచినందుకు నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. సమస్త మహిమా ఘనత నీకే చెల్లిస్తూ యేసయ్య అతి శ్రేష్ఠ నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
పిల్లారా, మనం గమనించినట్లయితే ప్రవక్త అయిన యెషయా ద్వారా దేవుడు చక్కని మాటను జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. కావలివాడా కావలివాడా రాత్రి ఎంత వేళైనది? ఇది ఒక ప్రశ్న. కావలివాడా, ఓ కావలివాడా, రాత్రి ఎంత వేళైనది అని ఒక్కడు శేయూరులో నుండి కేక వేయచ్చు నన్ను అడుగుతున్నాడు.
నన్ను అడుగుచున్నాడు.
కనుక అడుగుతున్న వారు కావల వారిని అడుగుతున్నారు. ఆయన సమయం చెప్పాలి. పాస్టర్ గారు పాస్టర్ గారు సమయం ఎంత అయిందంటే పది అయితే పది అని చెప్పాలి, పదకొండు అయితే పదకొండు అని చెప్పాలి. కానీ ఆయన విచిత్రమైన సమాధానం చెప్తున్నాడు. అది ఉదయమునగును రాత్రి అగును.
రాత్రి అగును.
ఏమిటి ఈ విషయాలను ఈరోజు ధ్యానం చేద్దాం. మొదటిగా కావలివాడా రాత్రి ఎంత వేలైంది. ఇంతకీ ఇంతకీ కావలివాడు ఎవరు అన్న మాటను కొద్దిసేపు ధ్యానము చేద్దాం. చూడండి, పరిశుద్ధ గ్రంథము నుంచి అపోస్తుల కార్యము ఇరవై అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం చూసుకున్నట్లయితే, దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘమును కాయుటకు పరిశుద్ధాత్మ మిమ్మును దేని యందు అధ్యక్షులుగా ఉంచెను, ఆ యావత్తు మందను గూర్చి ఆ జాగ్రత్తగా ఉండుడి.
దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘమును కాయుటకు పరిశుద్ధాత్మ మిమ్మును దేనియందు అధ్యక్షులుగా ఉంచెనో యావత్తు మందను గూర్చియు మీ మట్టుకు మిమ్మును జాగ్రత్తగా ఉండుడి.
దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘమును గురించి మాట్లాడుతున్నాడు. ఇప్పుడు అలా చాలామంది డబ్బు సంపాదించుకుంటారు, బంగారం సంపాదించుకుంటారు, వెండి సంపాదించుకుంటారు, పొలాలు స్థలాలు సంపాదించుకుంటారు. కానీ దేవుడు తన కుమారుని ద్వారా, ఆయన పరిశుద్ధ రక్తము ద్వారా సంఘమును సంపాదించాడు. చాలామంది నా సంఘము మా సంఘం అంటారు, కానీ సంఘము మనది కాదు, అది దేవునిది. దేవుడు తన స్వరక్తమిచ్చి దాన్ని సంపాదించుకున్నవాడు. రక్తం అనగా ప్రాణము, అంటే ప్రాణమునిచ్చి సంపాదించుకున్న దేవుని సంఘమును కాయుటకు మనం గమనించినట్లయితే తన సంఘమును కాయుటకు పరిశుద్ధాత్మ మిమ్మును దేని యందు అధ్యక్షునిగా ఉంచెనో ఆ యావత్తు మందను గూర్చి మీ మటుకు మిమ్మును గూర్చి జాగ్రత్త.
పరిశుద్ధాత్మ మిమ్మును దేని యందు అధ్యక్షులుగా ఉంచెను ఆ యావత్తు మందను గూర్చి మీ మట్టుకు మిమ్మల్ని గూర్చి జాగ్రత్తగా ఉండుడి.
మందను కాయు విషయంలో జాగ్రత్త, సంఘమును కాయు విషయంలో జాగ్రత్త. పిల్లరా గమనించినట్లయితే పొలమును కాసేవారు ఉంటారు, గొర్రెలను కాసేవారు ఉంటారు, పశువులను కాసేవారు ఉంటారు, మేకలను కాసేవారు ఉంటారు. వారు గొర్రెలను కాయువారు, లేక పొలాన్ని కాపు కాసేవారు. గొర్రెలు కాసేవారికి ఇంకో పేరుంది, గొర్రెల కాపరులు లేక కాయువారు. యేసు ప్రభు పుట్టుక విషయంలో రాత్రి వేళ తమ మందను కాసుకొనుచుండగా ప్రభుదూత వారికి ప్రత్యక్షమైంది. కనుక సంఘమును కాయువారు సేవకులు, వారు కాపరులు కావచ్చు, కావల కాయువారు కావచ్చు. కనుక సంఘమును కాచేవారు అని మనకు గమనించినట్లయితే చాలా ఆశీర్వాదకరముగా ఉంటుంది. కనుక ఈ సంఘమును కాసేవారు చాలా జాగ్రత్తగా ఉండాలి. సంఘము దేవునిది కనుక దాన్ని కాసే పనివారు జాగ్రత్త కలిగి ఉండాలి, జాగ్రత్తగా దాన్ని కాయాలి. ఎందుకంటే మరి ఇరవై తొమ్మిదో వచనం చదువుకుందాం.
నేను వెళ్ళిపోయిన తరువాత
యేసు ప్రభు అంటున్నాడు, నేను వెళ్ళిపోయిన తరువాత క్రూరమైన తోడేళ్ళు సంఘములో ప్రవేశించి సంఘములో ప్రవేశించిన నాకు తెలియను, వారు మందలను కనికరింపరు, మరియు శిష్యులను తన వెంట ఈడ్చుకొని పోవాలని
క్రూరమైన తోడేళ్లు మీలో ప్రవేశించునని నాకు తెలియను. వారు మందను కనికరింపరు. మరియు శిష్యులను తమ వెంట ఈడ్చుకొని పోవలనని వంకర మాటలు పలుకు మనుషులు మీలోనే బయలుదేరుదురు బయలుదేరుదురు
మనుష్యులు మీలోనే బయలుదేరును. పులారా, క్రూరమైన తోడేలు మీలో ప్రవేశించునని నాకు తెలియను, వారు మందను కనికరించరు.
కనికరింపరు.
కనికరము లేని వారు. ఈ తోడేళ్ళు వంటి సేవకులు సంఘములోనికి వస్తారని, వారి విషయమే మీరు సంఘాన్ని జాగ్రత్తగా కాపుకాయాలని దేవుడు జ్ఞాపకం చేస్తున్నారు. కావలి వారు అనగా జాగ్రత్తగా కాపు కాసేవారు, సంఘాన్ని జాగ్రత్తగా పరిశీలించేవారు. అంత మాత్రమే కాకుండా యోహాను రాసిన సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము పదిహేనవ వచనములో యేసు ప్రభు పేతురుతో చక్కని సంభాషణ మనం చూస్తూ ఉన్నాము.
వారు భోజనము చేసిన తరువాత
వారు భోజనము చేసిన తరువాత యేసు సీమోను పేతురును చూచి, ఓ యోహాను కుమారుడువైన సీమోను, ఇక్కడున్న వారందరికంటే నీవు నన్ను ఎక్కువగా ప్రేమించుచున్నావా అని అడుగగా, అతడు అవును ప్రభువా, నేను నిన్ను ప్రేమిస్తూ ఉన్నాను.
యేసు సీమోను పేతురును చూచి, యోహాను కుమారుడవైన సీమోను సీమోను వీరికంటే నీవు నన్ను ఎక్కువగా ప్రేమించుచున్నావా అని అడుగగా, అతడు అవును ప్రభువా, నేను నిన్ను ప్రేమించుచున్నానని
దేవుడు అడుగుతున్నాడు యోహాను కుమారుడైన సీమోనును, ఇక్కడ ఉన్న వారందరికన్నా ఎక్కువగా నన్ను ప్రేమిస్తున్నావా? అవును ప్రభువా, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నీవే ఎరుగుదు అని అతనితో చెప్పాను. తర్వాత యేసు నా గొర్రె పిల్లలను మేపుమని అతనితో చెప్పాను.
నా గొర్రె పిల్లలను మేపుమని అతనితో చెప్పెను. మరల యోహాను కుమారుడవైన సీమోను సీమోను నన్ను ప్రేమించుచున్నావా అని రెండవసారి అతను అడుగగా,
మరల ఆయన, ఓ యోహాను కుమారుడు అయిన సీమోను, నువ్వు నన్ను ప్రేమించున్నావా అని రెండవసారి కూడా ఆయన అడిగాడట.
అతడు అవును ప్రభువా, నేను ప్రేమించుచున్నానని
అతడు అవును ప్రభువా, నేను ప్రేమించుచున్నానని నీవే ఎరుగుదు అని ఆయనతో చెప్పెను.
నీవే ఎరుగుదువని ఆయనతో చెప్పెను.
అందుకు ఆయన నా గొర్రెలను కాయమని చెప్పాడు.
ఆయన నా గొర్రెలను కాయమని చెప్పెను.
గమనించండి, ఎవరైతే దేవుణ్ణి ప్రేమించగలుగుతారో ఆయన సంఘాన్ని ప్రేమించగలుగుతారు, ఆయన గొర్రెలను ప్రేమించగలుగుతారు, వాటిని కాపు కాయగలుగుతారు. ఇక్కడ సీమోనుతో ప్రభు అంటున్నాడు, ఇదిగో నా గొర్రెలను ఓ మేపుము.
కాయము
రెండోసారి నువ్వు నన్ను ప్రేమిస్తే నా గొర్రెలను కాయము.
కాయము.
గొర్రెలను కాసేవారు దేవుని సేవకులు, వారు కాపరులు. ఇప్పుడారా గమనిద్దాం, దేవుడు తన సంఘాన్ని ఎంతో ప్రేమించి దానికి పైగా కావలి వారిని నియమించినట్లుగా చూస్తూ ఉన్నాం.
కనుక అందుకోసమే ఈ గొర్రెలను కాసేవారు కాపరులు. అలాగే సంఘములో దేవుని గొర్రెలను కాసేవారు సంఘ కాపరులు. ప్రభు అన్నాడు, నేను గొర్రెలకు మంచి కాపరిని. మంచి కాపరి గొర్రెల కోసం ప్రాణం పెడతాడు. నా గొర్రెలు నా స్వరము వింటాయి, వాటిని నేను ఎరుగుదును, వాటిని నేను నిత్య జీవమునకు నడిపిస్తానని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. గొర్రెల పని ఏమిటంటే దేవుని వాక్యాన్ని వినాలి, తినాలి. దావీదు అంటాడు, యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. పచ్చిగల చోట్ల ఆయన నన్ను పరుణ చేస్తున్నాడు, శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపిస్తూ ఉన్నాడని జ్ఞాపకం చేస్తున్నాడు. దావీదుకు గొర్రెల కాసే అనుభవం ఉన్నది, గొర్రెలను కాసే అనుభవం ఉన్నది. అనుభవంతో చెప్తున్నాడు, యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. కనుక ప్రియులారా, గొర్రెలు దేవుని వాక్యాన్ని వినాలి, దేవుని వాక్యాన్ని తినాలి. అంత మాత్రమే కాకుండా తమ యజమానుని గూర్చిన, తన యజమాను రాకను గూర్చిన విషయాలు కావల వారిని అడిగి తెలుసుకోవాలి. అందుకే యెషయా రాసిన గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము పదకొండవ వచనములో ఈ ప్రసంగ అంశాన్ని మరోసారి చదువుకుందాం.
కావలివాడ రాత్రి ఎంత వేళైనది?
కావలివాడా, ఓ కాపరి, ఓ సంఘ కాపరి, దేవుని చేత నియమించబడినవాడా, దేవుని చేత పిలవబడినవాడా, దేవుని చేత ఏర్పాటు చేయబడినవాడా, నన్ను మమ్ములను కాయుచున్నవాడా, రాత్రి ఎంత వేళయింది అని అడిగే అనుభవంలో సంఘం ఉండాలి.
రాత్రి ఎంత వేళైనది అని ఒకడు ఒకడు
అయ్యా మా కోసం ప్రార్థన చేయండి, మా పిల్లల కోసం ప్రార్థన చేయండి, తలనొప్పి, నడువు నొప్పి, కాలు నొప్పి, అప్పుల సమస్య కోసం ప్రార్థన మాత్రమే కాకుండా సంఘమునకు ప్రాముఖ్యమైన ఇంకో విషయం ఏమిటంటే నీ ప్రధాన కాపరి అయిన యేసు ప్రభు యొక్క రాకడను గురించి నీ సేవకునికి నువ్వు అడిగి తెలుసుకోవాలి. ఓ కావలివాడా, రాత్రి ఎంత వేళయింది అని నువ్వు అడిగే అనుభవంలో ఉండాలి, నువ్వు తెలుసుకోవాలి. కనుక పిల్లరా గమనించండి, ఎవరిని అడుగుతున్నావు ఈరోజు? చాలామంది వాళ్ళు పాస్టర్ గారిని అడగరు. ఎవరిని అడుగుతారంటే ఎవరైతే పెద్ద పేరు కలిగిన స్పీకర్లు ఉన్నారో వాళ్ళని అడుగుతారు. చూడండి, పరమగీతంలో మూడవ అధ్యాయం మూడవ వచనంలో చూసుకున్నట్లయితే రాత్రి వేళ పరుండి ఉండి తన ప్రాణప్రియుని వెతుకుతుందట.
పట్టణమందు సంచరించు కావలివారు
పట్టణములో సంచరించుచున్న కావలి వారిని నాకు ఎదురు పడగా, పట్టణములో ఉన్న కావలి వారు, పెద్ద పెద్ద పట్టణంలో ఉన్న సేవకులను నాకు ఎదురు పడినప్పుడు నేను వారు అడిగి తిని, మీరు నా ప్రాణప్రియుణ్ణి చూచితిరా అని నేను అడిగి తిని.
కావలివారు నాకెదురు పడగా మీరు మీరు నా ప్రాణప్రియుని చూచితిరా అని నేను అడిగి తిని, నేను వారిని విడిచి
అయితే వారు సరైన సమాధానం చెప్పినట్లు లేదు. ఎందుకంటే అక్కడ వందల మంది, వేల మంది ఉంటారు, నీకు సమాధానం ఎలా దొరుకుతుంది? ఎవరైతే నిన్ను కాపాడుతారో, ఎవరికైతే దేవుడు నిన్ను అప్పగిస్తాడో, నీ సొంత కాపరను అడిగినప్పుడు, ఏ సంఘములో నువ్వు ఎదుగుతున్నావో, ఏ సంఘంలో నువ్వు పెరుగుతున్నావో ఆ కాపరను అడిగినట్లయితే ఆయన నీకు సరైన సమాధానము చెప్పగలడు. కనుక ఆ పట్టణములో ఉన్న కావల వారిని అడిగిందట, వారు సమాధానం చెప్పలేదు. వారిని విడిచి కొంచెము దూరము రాగా నా ప్రాణప్రియుడు నాకు ఎదురు పడెను.
కొంచెము దూరం పోగా నా ప్రాణప్రియుడు నాకు ఎదురు ఎదురుపడెను.
కనుక రాత్రి ఎంత వేళయిందని ఈరోజు సంఘము అడుగుతూ ఉంది. సంఘము అడిగే వరుసలో ఉండాలి. ఇంతకు ఏమిటి రాత్రి? ఈ రాత్రిని గురించి కొన్ని మాటలు మీరు జ్ఞాపకం చేస్తాను. మలాకీ రాసిన గ్రంథము నాలుగవ అధ్యాయము రెండవ వచనాన్ని చదువుకుందాం. ఆఖరి పుస్తకము, పాత నిబంధన ఆఖరి పుస్తకం.
అయితే అయితే నా నామమందు భయభక్తులు గలవారు మీకు నీతి సూర్యుడు ఉదయించును.
అయితే నా నామమందు భయభక్తులు గలవారు మీకు నీతి సూర్యుడు ఉదయించాడు. ఆ ఆయన రెక్కలు మీకు ఆరోగ్యము.
అతని రెక్కలు ఆరోగ్యము కలుగజేయును కలుగజేయును.
నా నామమందు భయభక్తులు గలవారు మీకు నీతి సూర్యుడు ఉదయించాడు. యేసు ప్రభుకు మరో పేరేమిటంటే నీతి సూర్యుడు, నమ్మకమైన సూర్యుడు. ఇది ప్రభువును గురించిన వాగ్దానం. ఇదిగో నీతి సూర్యుడు రాబోతున్నాడు, ఉదయించబోతూ ఉన్నాడు. ఆ మాటను మనం గమనిద్దాము. పిల్లారా చూడండి, ఇక్కడ చక్కని మాటను జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఎనభై నాలుగవ కీర్తన పదకొండవ వచనము.
దేవుడైన యెహోవా సూర్యుడును కేడమునై ఉన్నాడు.
దేవుడైన యెహోవా సూర్యుడును కేడమునై ఉన్నాడు. కనుక దేవుడు సూర్యుడు అయి ఉన్నాడని కీర్తనాకారుడు జ్ఞాపకం చేస్తున్నాడు. ఇదే మలాకీ జ్ఞాపకం చేస్తున్నాడు. నీతి సూర్యుడు మీకు ఉదయించబోతూ ఉన్నాడు. సూర్యుడు అనగా వెలుగునిస్తాడు. యోహాను రాసిన సువార్త ఎనిమిదవ అధ్యాయము పన్నెండవ వచనంలో చూసుకున్నట్లయితే ఇక్కడ చక్కని మాటను యోహాను జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు.
మరలా యేసు, నేను లోకమునకు వెలుగును వెలుగును
మరలా యేసు, నేను లోకమునకు ఆ సూర్యుని ద్వారా వచ్చే వెలుగు నేనే, నేను లోకమునకు వెలుగై ఉన్నాను.
నన్ను వెంబడించువాడు చీకటిలో నడువక
నన్ను వెంబడించువాడు చీకటిలో నడువక జీవపు వెలుగు కలిగి ఉండునని వారితో చెప్పాను.
జీవపు వెలుగు కలిగి కలిగి ఉండునని వారితో చెప్పెను.
ప్రభు అన్నాడు, నేనే ఆ నీతి సూర్యుడిని, ఈ లోకాన్ని వెలిగించేవాడిని, మనుషులను వెలిగించేవాడిని.
నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపము. కనుక ఆయన ద్వారా మనకు వెలుగు కలుగుతుంది. యోహాను గురించి అడుగుతున్నారు, యోహాను నువ్వు వెలుగువా? యోహాను రాసిన సువార్త ఒకటవ అధ్యాయం ఎనిమిదో వచనంలో చూసుకున్నట్లయితే ఇక్కడ యోహాను గురించి చక్కని మాట అడుగుతున్నారు. యోహాను నువ్వు వెలుగు అంటే అతను అన్నాడు, అతడు అతడు అనగా యోహాను, యేసు ప్రభువునకు ముందు వచ్చిన యోహాను వెలుగై ఉండలేదు కానీ అతడు ఆ రాబోతున్న వెలుగును గురించి, నీతి సూర్యుని గురించి, యేసు ప్రభువుని గురించి సాక్ష్యము చెప్పడానికి అతడు వచ్చాను అని జ్ఞాపకము చేస్తూ ఉన్నాడు.
అతడు ఆ వెలుగై ఉండలేదు గాని సాక్ష్యం ఇచ్చుటకు అతడు వచ్చెను.
కనుక నీతి సూర్యుడు అనగా యేసు ప్రభు. ఇంకో మాట మీకు రుజువు కోసం ఆదికాండము ముప్పై ఏడవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో చూసుకున్నట్లయితే యోసేపు ఒక కల కన్నాడు. ఇక్కడ ఆ కలలో ఆయన యొక్క భావాన్ని లేక అనుభవాన్ని చెప్తున్నాడు.
అతడు ఇంకో కల కంటెని తన సహోదరులకు తెలియజేసి, ఇదిగో నేను మరి ఒక కల కంటిని,
యోసేపు ఇంకో కలకని తన సహోదరులకు తెలియపరిచెను, ఇదిగో నేను మరి యొక్క కలకంటిని, అందులో సూర్యుడు చంద్రుడు పదకొండు నక్షత్రములు
అందులో సూర్యచంద్రులను పదకొండు నక్షత్రములను నాకు సాక్ష్యంగా పడనని
నాకు సాష్టాంగపడినని, సూర్యుడును చంద్రుడును పదకొండు నక్షత్రము నాకు సాష్టాంగపడినని ఇక్కడ యోసేపు కలను గురించి చెప్తూ ఉన్నాడు.
చెప్పెను. చెప్పెను.
కనుక సూర్యుడంటే తండ్రిని, చంద్రుడంటే తల్లి. అలాగే ఇక్కడ దేవుడు కూడా మనకు సూర్యుడై ఉన్నాడు, ఆయన కుమారుడు కూడా మనకు నీతి సూర్యుడిగా కనపడుతున్నాడు. ఈ నీతి సూర్యుడు రెండు వేల సంవత్సరాల క్రితము ఆయన ఉదయించాడు. ఉదయించిన ఈ సూర్యుడు ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించాడు. గుడ్డివారు కాళ్ళు ఇచ్చారు, గుడ్డివారు కళ్ళు ఇచ్చాడు, మూగవారికి నోరిచ్చాడు, దయ్యాలను వెళ్ళగొట్టాడు. రాజ్య సువార్త, రాకడ సువార్త ఆయన తెలియపరిచాడు. లోకాన్ని వెలిగించాడు. చీకటిలో ఉన్న వారిని ఆశ్చర్యకరమైన ఆయన వెలుగులోనికి నడిపించాడు. ఆయన లోకమునకు వెలుగై ఉన్నాడు. ఆ సూర్యుడు మనందరి పాపముల నిమిత్తము మనల్ని బ్రతికించడం కోసం, మనల్ని జీవించడం కోసం, మన కోసము రక్తము చిందించాడు, అనగా ప్రాణము పెట్టాడు. ఆ కలువరి సిలువలో ఆయన నీ కొరకు నా కొరకు ప్రాణము పెట్టి రమారమి మూడు గంటలకు ఆయన తన ఆత్మను తండ్రికి అప్పగించి తలవాల్చి అస్తమించాడు. నీతి సూర్యుడు ఉదయించాడు, ఆయన అస్తమించాడు. అస్తమించిన ఆ సూర్యుడు పునరుద్ధాన శక్తితో తిరిగి లేచి నలభై దివారాత్రులు అనేకులు కనబడి ఆయన ఒలీవల కొండ మీద మాట్లాడుచుండగా ఆరోహణమయ్యాడు. ఆరోహణమైన ఆ యేసు ప్రభు అంతకుముందే చెప్పిన మాట ఏమన్నాడు తెలుసా? నేను మరలా ఉదయిస్తాను, అనగా నేను మరలా వస్తాను. నీతి సూర్యుడు అస్తమించాడు, మరలా ఉదయించబోతున్నాడు. ఆ అస్తమించిన దగ్గర నుండి మరలా ఉదయించేదాకా ఇదంతా రాత్రి అన్నారు. ఇదే సంఘరాత్రి. గడిచిన వారాల్లో నేను చెప్పాను. ఒకటి ప్రకృతి రాత్రి, రెండవది ఆధ్యాత్మికమైన రాత్రి, మూడవది సంఘరాత్రి. ఈ సంఘరాత్రిని గురించే సేవకులను నేటి సంఘ బిడ్డలు అడుగుతున్నారు, కావలివాడా, ఓ కావలివాడా, రాత్రి ఎంత వేలైనది? ఇదొక ప్రశ్న. మరలా ఓ కావలివాడా, కావలివాడా, రాత్రి ఎంత వేలైనది? ఇప్పుడారా ఈ రాత్రిలో దాదాపు పన్నెండు గంటలున్నాయి. సూర్యుడు ఎప్పుడు అస్తమిస్తాడంటే సాయంకాలం ఆరు గంటలకి, మరలా ఎప్పుడు ఉదయిస్తాడంటే తెల్లవారు ఆరు గంటలకు ఉదయిస్తాడు. ఇదంతా రాత్రి అన్నారు. ఇది సంఘరాత్రి, ప్రభు లేని రాత్రి, నీతి సూర్యుడు లేని సంఘము యొక్క రాత్రి. ప్రస్తుతం దేవుడు భూమి మీద లేనట్లుగానే ఉన్నాడు. ఆయన ఇప్పుడు ఏం చేస్తున్నాడు యేసు ప్రభు అంటే, తండ్రి కుడి పార్శ్వమున కూర్చొని మనందరి కొరకు విజ్ఞాపన ప్రార్థన చేస్తా ఉన్నాడు ఆయన. ప్రభు ఇంకో మాట కూడా అన్నాడు, ఇదిగో నా తండ్రి ఇంట అనేక నివాసాలు ఉన్నాయి, నేను స్థలము సిద్ధపరచడానికి వెళుతున్నాను, నేను మరలా వస్తాను. ఆయన వచ్చేదే ఆయన రాకడన్నారు. అదే రెండవ రాకడ. గత కొన్ని వారాలుగా దేవుడు నాకు ఇచ్చిన దైవ జ్ఞానము బట్టి ఈ మాటలు మీకు తెలియచేస్తూ ఉన్నాను. కనుక ఈ రాత్రిలో నాలుగు జాములున్నాయి. ఈ రాత్రిలో నాలుగు జాములు. ఆ నాలుగు జాములను గురించి మీకు చెప్పాలని ఆశ దేవుడు నాకు ఇచ్చాడు. అయితే ఇప్పుడు సమయం సరిపోదు. దేవుడి చిత్తమైతే వచ్చే వారము ఆ మాటలను నేను జ్ఞాపకం చేస్తాను. కనుక కావలివాడు అనగా దేవుని సేవకుడు, ఓ కాపరి. దేవుడు తన స్వరక్తముతో సంపాదించిన ఆ సంఘాన్ని నీవైనా నేనైనా ఎలా కాస్తున్నామో ఓసారి పరిశీలన చేసుకుందాం. ఓసారి మళ్ళీ మనం పరీక్షించుకుందాం. సంఘము నీది కాదు, నాది కాదు, అది దేవునిది. దేవుని సంఘాన్ని మనం ఎలా కాస్తూ ఉన్నాము? మీరు మెలకువగా ఉండండి.
నువ్వు సంఘాన్ని నిజంగా ప్రేమించగలిగితే దాన్ని కాపాడగలుగుతావు. చాలా మందికి సంఘాలు ఉండవు. కారణం ఏమిటంటే సంఘము పట్ల వారికి ప్రేమ ఉండదు. ఎవరైతే సంఘాన్ని ప్రేమిస్తారో, ఆయన పిల్లల్ని ప్రేమిస్తారో వారికి కొన్ని కుటుంబాలు ఇస్తాడు, కొంత సంఘాన్ని దేవుడిస్తాడు. ఆ సంఘాన్ని జాగ్రత్తగా కాసి రాత్రనక పగలనక దాన్ని వేపేవారముగా ఉండాలి, కాసేవారంగా ఉండాలి, కాపాడేవారంగా ఉండాలి. ప్రభు అన్నాడు, నా ముందు వచ్చువారు వారు జీతగాళ్ళు. సంఘమునకు ప్రమాదం వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు, ఇబ్బంది వచ్చినప్పుడు వారు నిలబడరు, వారు వెళ్ళిపోతారు. కనుక ఇంకో మాట బైబిల్లో నాకు ఇష్టమైన మాట, నీకు అప్పగించబడిన సంఘము దేవుడు నీకు అప్పగించాడు. అలా అన్నాడు, నా తండ్రి చేత నాకు అప్పగింపబడిన వారిని ఎవరునూ కదల్చలేరు. కనుక ఇది దేవుని సంఘము. ఆ సంఘం అడిగే ప్రశ్నలకు మనం సమాధానము చెప్పాలి. ఈ రాత్రిని గురించిన సమాధానం చెప్పాలి. ముందు ఈ రాత్రి గురించి నీకు తెలియాలి. అందుకే సొలొమోను పలకిని మోసేవారు, ఈ సంఘాన్ని మోసేవారు, కాసేవారు, వారు యుద్ధ వీరులు, ఖడ్గదారులు, దేవుని వాక్యాన్ని బాగా చదివేవారు, దేవుని వాక్యాన్ని బాగా వినేవారు, దేవుని వాక్యాన్ని బాగా ప్రకటించేవారు అని దేవుని వాక్యము సెలవిస్తూ ఉన్నది ఇప్పుడు. కనుక ఇది చాలా ప్రాముఖ్యమైన మాటలు దేవుడి రోజు మనకు తెలియచేస్తూ ఉన్నాడు. ఇంకా ఈ మాటలు మీకు బాగా అర్థం కావాలి అంటే, లోతుగా అధ్యయనం చేయాలంటే మా ఫోన్ నెంబర్లు ఉంటాయి, నాకు ఫోన్ చేయండి, మీకు ఇంకా వివరముగా నేను చెప్పగలుగుతాను. దేవుడు నాకు భారం ఇచ్చాడు, ఈ పరిచర్య చేయడానికి కృప ఇచ్చాడు. దాదాపు ముప్పై సంవత్సరాలుగా నేను ఈ సేవా పరిచర్యలో ముందుకు సాగుతూ ఉన్నాను. దేవుడు మా తండ్రి గారు బిషప్ రెవరెండ్ సంగీతరావయ్య గారు, ఆయన ఏడు రాష్ట్రాలు తిరిగిన దేవుడు. అనేక జిల్లాల్లో దేవుని వాక్యాన్ని ప్రకటించి బోధించి అనేకుల్ని ప్రభువు వైపు నడిపించారు. ఒరే అయ్యగారికి ముగ్గురు కుమారులు. పెద్ద కుమారుడు షారోను చక్రవర్తి అయ్యగారు, రెండవ కుమారుడు యేసురత్న రాజ్ కుమార్ అయ్యగారు, నేను మూడవ కుమారుణ్ణి. అయ్యగారు ఆయన ప్రకటించి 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 ఆయన సువార్త పని మాకు అప్పగించి వెళ్ళాడు. సంఘాలు మాకు అప్పగించి వెళ్ళాడు. ఆ సంఘాన్ని మేము కాసుకుంటూ దేవుని పరిచర్యలో ముందుకు సాగుతూ ఉన్నాము. మా కోసం, మా కుటుంబాల కోసం ప్రార్థన చేయండి. మీకోసం మేము ప్రార్థన చేస్తున్నాం. నిజంగా దేవుడు మాకు సంఘాలు ఇచ్చాడు. ఆ సంఘాలు కాచే వారంగా మేము ఉన్నాము. ఆ సంఘాలు కాపాడుకునే వారంగా ఉన్నాము. సంఘం కొరకు ప్రార్థన చేసే వారముగా, ప్రభు రాకడ కొరకు సిద్ధపరిచే వారంగా ఉన్నాం. ఓ సంఘమా, నువ్వు ఈ విషయాన్ని తెలుసుకోవాలని ఆశపడితే అడగాలి, కావలివారా, ఓ కావలివాడా, ఓ సంఘ కాపరి, రాత్రి ఎంత వేళ అయింది? ఇది నీకు తెలియకపోతే చాలా కోల్పోతావు. వాక్యం తెలియకుండా ఉండకూడదు. తెలియకుండా వ్యాపారం చేస్తే నష్టం వస్తుంది, తెలియకుండా వ్యవసాయం చేస్తే నష్టం వస్తుంది, తెలియకుండా భక్తి చేస్తే నీకు నష్టం వస్తుంది. కనుక దేవుని వాక్యాన్ని దివారాత్రములు చదవాలి. ఆ వాక్యాన్ని ఎవరైతే చదువుతారో పరిశుద్ధాత్మ దేవుడు వాటిని విఫలముగా నీకు బోధిస్తాడు, నీకు వివరిస్తాడు. కనుక ఈ రాత్రి నాలుగు జాముల గురించి దేవుని చిత్తమైతే వచ్చే వారం తెలియజేస్తాను. అంతవరకు ప్రార్థనాపూర్వకంగా సిద్ధపడి మీరు ఉండవలసిందిగా జ్ఞాపకం చేస్తున్నారు. పిల్లారా, చాలా తక్కువ టైంలోని ఈ మాటలు చెప్పడానికి కొద్ది కష్టంగా ఉన్నా దేవుని అత్యంత కృపచేత ఈ మాటలను మీకు తెలియచేస్తూ ఉన్నాం. కనుక మరి మాకు ఫోన్ చేయండి, మాకోసం ప్రార్థన చేయండి. ప్రార్థనాపూర్వకమైన మీ సహకారము మాకు అందించవలసిందిగా జ్ఞాపకం చేస్తున్నాం. స్క్రీన్ మీద మా ఫోన్ నెంబర్స్ ఉంటాయి, మాకు ఫోన్ చేయండి, లైక్ చేయండి, మీ యొక్క అనుభవాన్ని మాకు తెలియచేయండి. అది మాకు చాలా ఎంకరేజింగ్గా ఉంటుంది. పిల్లారా, ఈ యొక్క కార్యక్రమం కోసం మేము ప్రార్థన చేసినప్పుడు మా చెల్లి పెర్సీరాణి ఆ పాలకొండలో అమ్మాయి ఉంటుంది. వాళ్ళ ఆయన గారు పుష్పనాథం గారు, వారిద్దరూ ఈ కార్యక్రమాన్ని మరి స్పాన్సర్ చేయడానికి ఇష్టపడ్డారు. దేవుడు వారిని వారి కుటుంబాన్ని దీవించాలని ప్రార్థన చేస్తున్నాను. ఈ కార్యక్రమం ఇలా నడుస్తూ ఉందంటే మా కుటుంబ సభ్యులందరూ మాకు ఎంతో ప్రోత్సాహంగా ఉంటున్నారు. అలాంటి కుటుంబాన్ని బట్టి ప్రభువుని స్తుతిస్తూ నేను ఆయన ఘనపరుస్తూ ఉన్నాను. మీలో ఇంకెవరికైనా ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేయాలని ఆలోచన చేస్తే మా ఫోన్ నెంబర్ ద్వారా మాకు తెలియపరచండి. ఈ TV పరిచర్యను ప్రోత్సహించండి, మీ వంతు సహకారం చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. తల వంచినట్లయితే ప్రార్థన చేసుకుందాం. స్తుతుల పాత్రుడా, స్తోత్రార్హుడా, గొప్ప దేవా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాము. కావలివాడా రాత్రి ఎంత వేలయింది, కావలివాడా రాత్రి వేళ ఎంత వేలయింది అని అడుగుతున్న అనుభవాన్ని నీ మాటలు మేము ధ్యానిస్తుండగా మీరే సహాయం దయచేయండి. విన్న వాక్యము దుష్టుడు ఎత్తుకుపోకుండా నీరు కట్టి ఫలింప చేయండి. నీ సన్నిధిని ఉంచండి ప్రభువా. సంఘములతో ఆత్మ చొప్పు సంగతులు, పరిశుద్ధాత్మ చొప్పు సంగతులు చెవిగలవాడు వినుగాక.
అని వాక్యము సెలవిస్తున్నది. అయా, ఈ పరిచర్యను మీరు దీవించండి, దీన్ని కొనసాగించమని యేసయ్య శ్రేష్టమైన నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసుక్రీస్తు కృప, దేవుని సహాయము, పరిశుద్ధాత్మ తోడు మనందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. మరలా వచ్చే వారం మనం కలుసుకుందాం. అంతవరకు మరణాత. మీ అందరికీ నా శుభములు. ఆమేన్.